మట్టి కొట్టుకుపోండి. ఎవరికి కూడా కూర్చోబెట్టిన దారిలో ఒక్కొక్కరు తల్లులు అడుగుతా ఉన్నారు, వాళ్ళు ఇచ్చే మాకు డబ్బులు సరిపోడు, మాకు సరిగ్గా ఇవ్వట్లేదు డబ్బులు అని చెప్పి ఆడపడుచులకు ప్రామిస్ చేశారు. ఆడపిల్లలకు డబ్బులు ఇస్తాం పోలవరం నిర్వాసితులు అని చెప్పి ఆ కుటుంబాలకు న్యాయం చేయట్లేదు, ఒకసారి ప్రభుత్వాలకు చెప్పండి అని. ఇప్పుడు దారిలో చూస్తా ఉన్నాను, మన తెలుగుదేశం పార్టీ జెండాలు వేసుకున్న బస్సులు వస్తూ ఉన్నాయి, రోజుకి 20 బస్సులు వస్తూ ఉన్నాయి. సంతోషం, పోలవరం ప్రాజెక్ట్ అందరికీ కూడా ఆనందం, సంతోషం. అక్కడ ఇందాక గిరిజన గ్రామాల్లో నిన్న కూడా అందరూ అడుగుతూ ఉన్నారు, మమ్మల్ని అమరావతి తీసుకోకండి, అక్కడ రాజధాని ఎలా కడుతున్నారు, బస్సు మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి. అక్కడ ఏముంది రాజధాని, ఇంకా కట్టలా. అలాగే నేనేం చెప్పానంటే ముఖ్యమంత్రి గారికి, మీరు పోలవరం ప్రాజెక్ట్ చెప్తా చూస్తా ఉన్నారు, అలాగే ఆ బస్సుల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రజలకు కూడా నేను కోరుకుంటుంది, ఇంకొంచెం 10 కిలోమీటర్లు మీరు అటు నుంచి అటు పోతే పోలవరం నిర్వాసితులు బాధ తెలుసుకోండి. ఈ డబ్బులు కూడా ఆ క్యాంటీన్ ఉంది అక్కడ ఎవరిదో, ఆ క్యాంటీన్ కూడా దేవినేని ఉమాగారిది అంటది, నాకు తెలీదు. అంటే పోలవరం చూపించడానికి బస్సులు వేసి మళ్ళీ ఆ బస్సులు కూడా గవర్నమెంట్ పే చేయాలి. మళ్ళీ ఆ బస్సుల్లో వచ్చే వాళ్ళకి తిండి పెట్టి ఆ క్యాంటీన్ ఏమో తెలుగుదేశం మినిస్టర్లది. మరి ఏం సేవ్ చేస్తున్నారు? అడగడానికి ఏమన్నారు అంటే, ఒకసారి నేను నవ్వుతున్నానంటే సరదాలో కాదు, నిస్సహాయతోటి ఆవేదనతో నవ్వుతాను, ఏడుపు ఏం చేయాలో తెలియక. మొన్నటికి మన అరకు పాడేరు దారిలో వెళ్తుంటే కొంతమంది కుర్రోళ్ళు ఆపేశాను నన్ను, ఒకసారి మా లోపలికి రా చూడు, మాకు ఈ క్వారీ వల్ల పేర్లు వస్తున్నాయి, ఇల్లు కూలిపోతున్నాయని. వెళ్ళి చూస్తే మొత్తం దాంట్లో నుంచి వచ్చే ఆ సల్ఫ్యూరిక్ పొగలని, మొత్తం ఆ మందు పేల్చిన తర్వాత డైనమైట్లు మన అవన్నీ జెలటిన్ స్టిక్స్ పేల్చిన తర్వాత వచ్చే పొగ అక్కడున్న నీటి గడ్డల్లోకి వెళ్ళిపోయి, ఊటగడ్డల్లోకి వెళ్ళిపోయి.